నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నిన్నటి రోజున, అలాగే మొన్నటి రోజున, అటు మొన్నటి రోజున కూడా అంబరీష ఉపాఖ్యానాన్ని మనం విన్నాం. నకథాశ్రవణేనైవ ముక్తిమాప్నోతి పురుషః. కేవలం కథని విన్నందువల్ల ఏ విధమైనటువంటి మోక్షాన్ని పొందడు అని ప్రత్యక్షంగా భాగవతం తెలియచేస్తోంది. ఎప్పుడూ కూడా వినవలసింది కథలోని అంతరార్థాన్ని తప్ప నకథాశ్రవణేనైవ, కేవల కథని విన్నందువల్ల ఏ ప్రయోజనము ఉండదు అని. ఎలా, ఎందుకని? ఏ వ్యక్తి అయితే నీటి పైన ఈదుతూ అలా వెడుతున్నాడో అతన్ని పెద్ద గొప్పగా మనం ఆలోచించాం. కానీ నీళ్ల లోపల గట్టిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలని బంధించి ఏ వ్యక్తి అయితే దూరం ఈదుకుపోతాడో, నీటి ఉపరితలం మీద కనీసం అతడు నీళ్లలో ఉన్నాడనే ఛాయ కూడా లేకుండా వెళ్ళగలుగుతాడో, అవతలి ఒడ్డుకు చేరుతున్నాడో అతన్ని మనం చాలా గొప్పవాడుగా గమనిస్తాం. కారణం, కేవలం నీటి మీద ఈతడ అనేటటువంటిది దాదాపు అందరూ చేయగలిగిన పనే కాబట్టి, ఒకవేళ చేయలేని పక్షంలో ఏ తెప్ప మీదో పడవ మీదో నావ మీదో ప్రయాణించడం కూడా చేయగలిగిందే కాబట్టి, అంచేత నకథాశ్రవణేనైవ ముక్తిమాప్నోతి పురుష అంతరార్థేన సర్వాతత్. అంతరార్థాన్ని గాని తెలుసుకుంటే ప్రయోజనం ఉంటుందని, అందుకు ఈ అంతరార్థాన్ని కాస్త మిగిలినటువంటి దాన్ని మనవి చేస్తున్నాడు వ్యాస మహర్షి స్కాంద పురాణంలో, కార్తీక పురాణ ఉపాఖ్యానంలో. ఏ అంబరీషుడు స్వయంగా దుర్వాసుణ్ణి అతిథిగా ఆహ్వానించాడో, ఆ అతిథిగా రావలసినటువంటి దుర్వాసుడు కాస్త జలస్తంభన విద్య చేత యమునా నదిలోనే ఉండిపోయాడో పరీక్షించాలని అంబరీషుణ్ణి ఆ ఉద్దేశంతో ఆ కారణంగా అంబరీషుడు స్వయంగా ముమ్మారు ఆచమనాన్ని చేసి ద్వాదశి తిథి ముగియలేదని నిరూపించుకోబోయాడు. దాన్ని గమనించినటువంటి దుర్వాసుడు మరుక్షణంలో మీదికొచ్చి కృత్య అనే రాక్షసిని పంపి ఆ రాక్షసి ద్వారా అంబరీషునికి వధ జరుగుతుందని ఊహించాడు. కానీ ఆ విష్ణు చక్రం అంబరీషుని దగ్గర దాపుగా ఉంచినటువంటి, అంబరీషుని దగ్గర బహుమతిగా శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి సుదర్శన చక్రం దుర్వాసుని వెంట పడేసరికి దుర్వాసుడు మళ్ళీ తప్పు చేశాననే అభిప్రాయంతో ఈ అంబరీషుని పాదాల మీదే పడవలసి వచ్చాడు. ఇది క్లుప్తంగా కథ. అంతరార్థాన్ని మనవి చేస్తాను, మొన్న అంతరార్థాన్ని మనవి చేసింది కాక. ఇక్కడ చిన్న మార్పు భాగవతానికి వేరుగా చేశాడు వ్యాస మహర్షి తన స్కాంద పురాణంలో. ఏ అంబరీషుడు తనని అతిథిగా పిలిచి తాను రాకుండా ఆ విధంగా జలాన్ని ఆపహ అశనం, ఆపహ అంటే నీటిని, అశనం అంటే ఆహారంగా పుచ్చుకోవడం, దాన్నే ఆపోషణం అంటారు. ఆపోషణం పట్టు అంటే ఆపహ నీటిని, అశనం ఆహారంగా తీసుకోవడాన్ని ఆపోషణం అంటారు. ఆ ఆపోషణాన్ని పట్టావు కాబట్టి దుర్మార్గుడా, నేను రాకుండా అతిథిం మాం నియంత్ర్య, నన్ను అతిథిగా పిలిచి పనిచేశావు కాబట్టి నువ్వు చేసిన పాపానికి శిక్ష విధిస్తున్నాను అని మొదటి జన్మలో నువ్వు ఏ బ్రాహ్మణుడు స్పృశించకూడనటువంటి ఏ జంతువైనటువంటి ఏ మత్స్యం చేపందో చేపగా పుడతావు. రెండవ జన్మలో పాపీ చిరాయు, చాలా కాలం జీవించేటటువంటి జన్మని పాపజన్మ అని అంటారు కాబట్టి దాదాపు 500 సంవత్సరాల పాటు నీళ్లలోనే పడి జీవించే తాబేలు రూపాన్నితో జీవిస్తావు. ప్రపంచంలో అందరూ అసహ్యించుకునేటటువంటి జంతువైన వరాహ రూపంతో తర్వాత జన్మ ఎత్తు. ఆ తరువాత మనిషో పశువో మనిషో మృగమో మరొకరో మరొకరో తెలియకుండా ఏకజాతి లక్షణం లేనటువంటి వానిగా రెండు జన్మల కలిగినటువంటి వ్యక్తిగా జన్మించు. ఆ తరువాత అందరూ కూడా చూచి నవ్వుకునేటటువంటి విధంగా పొట్టివాడివై పుట్టు. ఆ తరువాతి రూపంలో వ్యక్తివే అయినప్పటికీ కూడా చెప్పలేనటువంటి కోపాన్ని కలిగిన భయంకర రూపం కలిగిన వాడివై పుట్టు. నువ్వు చేసిన నేరం ఇంతది కాబట్టే ఒక్క మాట చెప్తున్నాను, పరమ ధర్మాత్ముడివై తరువాతి జన్మలో నువ్వు పుట్టినప్పటికీ కూడా నీ భార్యని విడిచిపెడతావు, నీ భార్యతో సుఖాన్ని ఎరుగవు, బతికినంతకాలం పరమ దుఃఖంగానే ఉంటావు. ధర్మమూర్తివి నువ్వై నీ ధర్మం ఏ విధంగా నువ్వు ప్రయోజనం లేకుండా ఉండేటటువంటి జన్మనెత్తు.
అంతేకాదు, కుటుంబానికి దూరంగా ఉండేటటువంటి జన్మని ఆపై జన్మలో ఎత్తు, ఆ మీదటి జన్మలో భయంకరమైనటువంటి దొంగగా జీవిస్తూ నువ్వు చూస్తూ ఉండగానే నీ వంశం నాశనం అయిపోయేటటువంటి జన్మలో పుట్టు. దుర్మార్గుడా, నేను రాకుండా ద్వాదశీ తిథి ముగుస్తోందనే వంకతో ఎవరెవరినో ఏమేమో కనుక్కుని అతిథిని పిలిచి అతిథి లేకుండా భోజనాన్ని చేశావు కాబట్టి చిట్ట చివరి జన్మలో నువ్వు భయంకరంగా అందరినీ వధించేటటువంటి రూపంతో పుట్టి అందరినీ వధించి అక్కడికి నీ జన్మ పరిసమాప్తమై పూర్తిగా నువ్వు చేసిన తప్పులేవున్నాయో ఆ తప్పులన్నిటికీ తగిన శిక్ష విధింపబడిన వాడివై అప్పుడు సామాన్య జన్మని ఎత్తుదువుగా కాని ఇలా శపించాడు. ఇది భాగవతంలో కనిపించని విషయం, కేవలం స్కాంద పురాణంలో ఈ కార్తీక పురాణ ఉపాఖ్యానంలో మాత్రమే కనిపిస్తుంది. ఇది ఒక చిత్రమైన చిత్రణ. మొట్టమొదటిది, అసహ్యించుకునే బ్రాహ్మణ జన్మ ఎవ్వరూ కూడా ముట్టుకోవడానికి ఇష్టపడనటువంటిది మత్స్యం, చేప. అదిగో ఆ చేప రూపం ఎత్తంటే స్వామిని పరమేశ్వరుణ్ణి మత్స్యావతార రూపుణ్ణిగా ఏది చేసిందో అలాంటి మత్స్య రూపాన్ని ఎత్తవయ్యా అంబరీషుడా అని చెప్పడం. అంబరీషుడు భాగవతుడు, అంటే పరమేశ్వరునికి సంబంధించిన భక్తుడు. అయినా ఇతన్ని స్వయంగా మత్స్యావతారం ఎత్తు అన్నాడు. మరి అంబరీషుడు ఎక్కడా మత్స్యావతారాన్ని ఎత్తలేదే, చేపరూపాన్ని ఈయన ధరించలేదే అంటే ఇక్కడే ఉంది. అహం స్మరామి మద్భక్తం నయామి పరమాం గతిం. భగవంతుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరిని గురించి ఆరాధిస్తున్నావయ్యా అని అడిగితే నేను నా భక్తుణ్ణి గురించి ఆలోచిస్తూ ఆరాధిస్తున్నాను అంటాడు. ఈ విషయాన్ని భగవద్గీత చెప్పింది. మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లవాడు తప్పు చేశాడు అని అనుకుందాం. ఆ చేసిన తప్పుకి పాఠశాలలో ఉపాధ్యాయులు ఓ విధమైనటువంటి శిక్షని విధించారు అని అనుకుందాం. వెంటనే తల్లి తండ్రి ఏం చేస్తారు? ఇంతటి సొమ్ముని చెల్లించినట్లయితే ఆ శిక్ష తొలగుతుంది అని అన్నప్పుడు ఆ సొమ్ముని పిల్లవాడు ఇయ్యడు, పిల్లవాడిని కన్న తండ్రి ఇస్తాడు. అంచేత ఏ అంబరీషుణ్ణి దుర్వాసుడు శపించాడో ఒక జన్మలో చేప రూపం, మరో జన్మలో తాబేలు రూపం, పై జన్మలో వరాహ రూపం, ఆ తరువాతి జన్మలో రెండు జాతులు ఏది జాతి ఏది అసలు జాతో తెలియనటువంటి మరో రూపం, ఆ మీదటిది పొట్టివాడిగా పుట్టడం, ఇలా ఏ 10 విధాలైన శాపాలనిచ్చాడో ఆ 10 శాపాలకి అనుగుణంగా శ్రీ మహావిష్ణువు తన భక్తుడైనటువంటి అంబరీషుడికి దుర్వాసుడంతటి వాడు విధించిన శిక్షకి అనుగుణంగా దశ అవతారాలని ధరించాడు. 10 అవతారమూర్తులు అయ్యాడు ఆయన. కాబట్టి దశావతారాలకి మూలం ఏది అని అడిగితే ఈ అంబరీషుణ్ణి దుర్వాసుడు శపించడమే అని అర్థమవుతుంది. ఇది స్కాంద పురాణం ద్వారా మాత్రమే తప్ప భాగవతంలో లేని విషయం. ఊరికే చేప జన్మ, ఊరికే తాబేలు జన్మ, ఊరికే వరాహ జన్మ కాదు. శ్రీ మహావిష్ణువు చాలా తెలివైనటువంటి వాడు. అందుకనే విష్ణు సహస్రనామాల్లో ఆయనకున్న పేర్లలో ఒకటి మేధావి. మేధావి విక్రమక్రమ. మేధావి అంటే పుట్టుకతో తన యందు బుద్ధి మత్వం కలిగినవాడు, బుద్ధి బాగా ఉండే లక్షణం కలిగినవాడని. సర్వజ్ఞ అంటే అన్నిటిలో కూడా తన బుద్ధిని ప్రవేశపెట్టగలిగిన శక్తి కలిగినవాడని. ఓ ఉదాహరణకి రసాయన శాస్త్రం చదివిన వానికి దాంట్లోనే బుద్ధి బాగా ప్రవేశిస్తుంది. ఓ ఆంగ్ల పండితుడికి ఆంగ్ల భాషలోనే ప్రావీణ్యం, ప్రవేశం, బుద్ధి ప్రవేశపెట్టగలిగిన తనం ఉంటుంది. ఓ సాంకేతిక పరిజ్ఞాన నిపుణుడికి ఆ శాస్త్రాన్ని అభ్యసించిన వానికి దానిలో బుద్ధి ప్రవేశం చాలా ఎక్కువగా చురుకుగా పాదరసంలా పనిచేసేలా ఉంటుంది. కానీ మహావిష్ణువు యొక్క విశేషం సర్వగహ. అన్ని దేశాలలో, అన్ని కాలాలలో, అన్ని శాస్త్రాలలో, అన్ని సందర్భాలలో తగినటువంటి మేధావి తన బుద్ధిమత్వాన్ని, తెలివి కలిగిన తనాన్ని, ఉపాయాన్ని, కష్టం నుండి దాటగలిగినటువంటి శక్తిని కలిగి ఉండేటటువంటి లక్షణం ఉంటుంది ఆయనకి. అందుకని ఆయన మేధావి. ఆలోచించాడు, ఒట్టిగా రూపం, ఒట్టిగా తాబేలు రూపం ఇలా ఎందుకు ఎత్తడం అని అనుకుని దానికి సరిపోయే అవతారాన్ని ఆ విధంగా ధరించినట్లయితే ఇటు అంబరీషునికి ఇయ్యబడ్డటువంటి శాపాన్ని తాను అనుభవించి అంబరీషునికి ఆ కష్టం లేకుండా చేసినట్లు అవుతుంది, తాను ప్రజా ఉద్ధరణాన్ని చేసినట్లు అవుతుందని ఆలోచించుకుని ఆ అవతారాన్ని ధరించడానికి ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూడసాగాడు శ్రీ మహావిష్ణువు. ఆలోచించి చూడండి, పరమేశ్వరుడు ఎంతటి ఇష్టం కలిగిన వాడో భక్తుల మీద. మనకొక కష్టం అంటూ వస్తే, అంటే దుర్వాసుడు లాంటి వాడు ఏదో శాపాన్ని ఇచ్చి మనని ఇబ్బందికి గురి చేస్తే ఆ ఇబ్బందులని తాను స్వయంగా స్వీకరించడానికి సిద్ధపడేంతటి ఉత్తముడు పరమేశ్వరుడనే యథార్థం మనకి కార్తీక పురాణం ద్వారా తెలుస్తుంది.
ఎప్పుడూ కూడా అంతే, భగవంతుడు మనుష్య ప్రియుడు, మనమంటే ఇష్టం కలిగినవాడు. ఏ ఇంట్లో ఏ తల్లి తన పిల్లవాడు జ్వరంతో బాధపడుతున్నాడని తెలిస్తే బాధపడే పిల్లవాని పక్కనే కూర్చుని వాడికి కావలసిన సపర్యలన్నిటినీ చేస్తూ కళ్ళు కూరుకుపోతూ ఉన్నా సరే వాడే లోకంగా జీవిస్తుందో, అలా తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు కూడా భక్తుడి యొక్క కష్టాన్ని తనదిగానే భావించి పూర్తిగా కష్టం లేకుండా తాను అడ్డుగా ఉంటాడు. అందుకని మత్స్యావతారం ఎప్పుడు ధరించాలా అని ఆలోచిస్తూ ఉంటే సోమకుడనే పేరు కలిగిన అసురుడు వేదాలని అపహరించేశాడు. వేదాలని అపహరించిన ఆ రాక్షసుణ్ణి పట్టుకోవాలి అంటే వాడు చేప రూపంలో సముద్రంలో వెళ్ళిపోయాడు. కాబట్టి కామరూపి, ఏ రూపం కావలిస్తే ఆ రూపాన్ని ధరించే ఆ సోమకుడు చేప రూపంగా గబగబా నీళ్లలో ప్రవేశించి సముద్రంలోకి వెళ్ళిపోయాడు. నారాయణ, ఈయన నీళ్లలో ఉండే స్వభావం కలిగినవాడు కాబట్టి నీటిలో ఏ ఏ జల చరాలు దాగుంటాయో, వాటి వేగం ఎలా ఉంటుందో, ఏ దిశగా ఎలా వెళ్ళగలుగుతాయో అన్ని రహస్యాలు నీటికి సంబంధించిన జల చరాలకి సంబంధించిన విజ్ఞానం కలిగిన వాడు కాబట్టి మరుక్షణంలో సోమకుడనే పేరు కలిగిన అసురుణ్ణి అలా పట్టుకోవడం కోసం పెద్దదైనటువంటి చేప అవతారాన్ని ధరించి వాణ్ణి కాస్త పట్టుకుని వేదాలని తెచ్చాడు. ఇక్కడో యథార్థాన్ని గమనించాలంటుంది శాస్త్రం. వేదాలు ఏవో తాటి ఆకు పత్రాల మీద వ్రాయబడ్డటువంటివి కదా. అలాంటి వాటిని బ్రహ్మగారు ఎప్పుడో పూర్తిగా నోటి నుంచి అలా వస్తే అవి వేదాలన్నీ కూడా తాళపత్రాల మీద అయితే కదా ఇదంతా జరిగింది. అదంతా నోటికి వచ్చిన వాడు బ్రహ్మ ఉండగా ఈ తాటి ఆకుల కోసం ఆయన ఇంత బ్రహ్మాండమైన చేప రూపాన్ని ఎత్తి వాడు ఎక్కడున్నాడో వెళ్ళి వాడిని పట్టుకుని నానా బాధపడి ఎందుకు చెయ్యాలి అనేది ఒక ప్రశ్న. కారణం ఒకటే, విద్యా వివాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరిపీడనాయ ఖలస్య. రాకూడనటువంటి వాడికి కాని విద్య వచ్చినట్లయితే విద్యా వివాద, వాడక్కడి నుంచి దాని మీద వాదం మొదలెడతాడు. వితండవాదం అంటారే, ఆ వితండవాదాన్ని ప్రారంభిస్తాడు. ఏమిటి పుస్తకాలు ఇలా ఉన్నాయేమిటి, బుద్ధుందా, అదుందా, ఇదుందా అని తిట్ట దండకాన్ని ప్రారంభించి నోటికొచ్చిన తిట్లు తిడతాడు. కారణం అవగాహన రాహిత్యం. ఏ శ్రీ మహావిష్ణువు ఆ తాటియాకుల కోసం అంత వేగంగా పరిగెత్తాడో దానికి కారణం ఒకే ఒకటి.
ఏ వేదాలు సరి అయినటువంటి సంస్కారము బుద్ధి ఉన్నటువంటి వాడి చేతిలో పడతాయో అప్పుడు మాత్రమే ఆ వేదానికి సరి అయినటువంటి అర్థం లోకానికి తెలుస్తుంది. అలా కాకుండా పూర్తిగా వక్రీకరింపబడిన బుద్ధి మాత్రమే కలిగిన రాక్షసుడి చేతిలో ఈ వేదాలు పడ్డాయి కాబట్టి వాడు దానికి అపార్థాన్ని దురర్థాన్ని ఇచ్చేస్తాడు. కాబట్టి ఆ కారణంగా వేదాలు అందరికీ చురుకనైపోయి వేదాల్లో ఏం లేదనే యథార్థం లోకమంతా అపప్రచారం అయిపోతుంది. కాబట్టి ఆ విషయానికి భయపడ్డటువంటి మహానుభావుడైన విష్ణువు అటువంటి వాడి దగ్గర ఈ వేదాలు ఉంటే ఇవి ప్రమాదం అనే అభిప్రాయంతో ఆ వేదాలను తీసుకోవడం కోసం అంత సాహసాన్ని చేశాడు అనే యథార్థాన్ని ఇక్కడ గమనించాలి. దీనికి అంతరార్థం ఏమిటంటే, లోకంలో ఎవరు ఏ గ్రంథాన్ని చదవాలో వాళ్ళు మాత్రమే ఆ గ్రంథాన్ని చదవాలి తప్ప ఆ గ్రంథానికి సంబంధించినటువంటి సంస్కార బుద్ధి లేకుండా ఉన్నటువంటి వాడు ఆ గ్రంథంలోనికి తన బుద్ధిని ప్రవేశపెడితే అన్ని అబద్ధాలే వస్తాయి, అన్ని అవిశ్వాసాలే వస్తాయి, అన్ని అన్యాయాలే వస్తాయి. అదొట్టి పనికి మాలిన పుస్తకంగా అనిపించి తీరుతుంది వాడికి. విశ్వాస సంపదాం మూలం. ఏ పని చేసినా దాని మీద విశ్వాసం ఉండాలని, విశ్వాసం లేనటువంటి వాడు చదివితే ప్రయోజనం ఉండదని శాస్త్రం చెప్పేటటువంటి మాట. మనకి భారతం కాని శ్రీమద్ రామాయణం కాని భాగవతం కాని మనం విశ్వాస బుద్ధితో చదివితే అంత అనుకూలమైన ఆలోచన కలుగుతుంది. విశ్వాస బుద్ధితో కాని చదవకపోయినట్లయితే ప్రహ్లాదుడేమిటి, వాళ్ళ నాన్న అయినటువంటి హిరణ్యకశిపుణ్ణి శ్రీ మహావిష్ణువు అలా గోళతో చీల్చి చంపేస్తూ ఉంటూ ఉంటే, ఓ శ్రీ మహావిష్ణువు ఎంత గొప్పవాడివి అంత గొప్పవాడివి అంటూ ఈయన స్తుతించడం ఏమిటి? నాన్నని చంపేటటువంటి కథని భాగవతంలో ఉంటే ఈ బుద్ధిహీనులంతా చదువుతున్నారా అని ఈ తీరు విమర్శకి పాల్పడతాడు దాని యందు సంస్కార విశ్వాస బుద్ధి లేనివాడు. అలాగే వేదాలు కూడా తగిన సంస్కార బుద్ధి విశేషాలు లేనటువంటి వాడి చేతిలో పడితే ఆ వేదాలకి అపవ్యాఖ్య, దుర్వ్యాఖ్య, కువ్యాఖ్య, వక్రీకృత వ్యాఖ్య వాడు చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు మంత్రం చెప్తాను. తదేజతి తన్నైజతి తద్దూరే తదంతికే తదంతికస్య సర్వస్య తదుస్వస్యాస్య బాహ్యతః. ఓ చిన్న మంత్రం ఇది. తదేజతి అది కదులుతోంది, తన్నైజతి అది కదలడం లేదు, తద్దూరే అది చాలా దూరంగా ఉంది, తదంతికే అది దగ్గరగా ఉంది, తదంతరస్య సర్వస్య తదుపస్యాస్య బాహ్యతః. చూస్తే దూరంగా కనిపిస్తోంది, మళ్ళీ దగ్గర అవుతోంది, పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తోంది, కానీ వెనక్కి వెళ్ళిపోతోంది. ఇదండి వేదానికి మంత్రార్థం.
ఈ మంత్రార్థాన్ని మనం అనుకున్నటువంటి విధంగా రాక్షసుడే కాని భావించినట్లయితే ఏమిటి వెర్రి మంత్రాలు అనకుండా ఉంటాడా? కానీ తగిన సంస్కార విశ్వాస బుద్ధి కలిగిన వాడు గాని చదివినట్టయితే ఎంత గొప్ప మంత్రం ఇది అనుకుంటాడు. ఎందుకని? ఓ నావలో ప్రయాణిస్తున్నాం అని అనుకుందాం. నీటికి ఎదురు నీటిని అలా చీల్చుకుంటూ నావ ముందుకు వెడుతోంది. తదేజతి, ఆ నావలో కూర్చున్నటువంటి వాడు పక్కనున్నటువంటి చెట్టుని చూశాడు, ఒడ్డునున్నదాన్ని. తదేజతి, ఆ చెట్లు కదులుతూ మెల్లగా వెనక్కి వెడుతున్నట్టుగా అనిపిస్తోంది, మనం నావలో వెడుతున్నాం కాబట్టి. తన్నైజతి, అయ్యో మనం చెట్టు కదులుతోందని అనుకుంటున్నాం కాదురా, అనుకుంటున్నాం కానీ చెట్టు కదలడం లేదురా, చెట్టు స్థిరంగానే ఉంది. కదులుతున్న మనం దాన్ని చూస్తూ ఉంటే అదుగో అది కదులుతున్నటువంటి భ్రాంతిని మనకి కలుగజేస్తోంది అని సాపేక్ష సిద్ధాంతం అని వేళ ఏదైతే అబో చాలా గొప్పదని అనుకుంటున్నామో, ఏ మహానుభావుడైన ఆంగ్లేయుడు మాత్రమే కనుక్కున్నాడని అనుకుంటున్నామో, దురదృష్టవశాత్తు ఆ సాపేక్ష సిద్ధాంతాన్ని వేదం కనుక్కుందనే యథార్థాన్ని మొట్టమొదటగా తెలుసుకోలేకపోయామో ఆ అద్భుత రహస్యార్థం నిక్షింపబడ్డటువంటి మంత్రం ఇది. తన్నైజతి అనుకున్నాడు వెంటనే చెట్టు కదలడం లేదు, కానీ కదులుతున్న మనం చూస్తూ ఉంటే దీని అపేక్ష కారణంగా అది కదులుతున్నట్టుంది. తద్దూరే, దూరంగా ఉన్నటువంటి చెట్టును చూసి అబ్బో చాలా దూరంలో ఉంది అని అనుకున్నాడు. తదంతికే, వెంటనే వేగంగా వెడుతూ ఉన్నటువంటి నావ ప్రయాణ వేగానికి అనుగుణంగా అది దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ అది అసలు అక్కడే ఉంది తప్ప దూరంగానూ లేదు, దగ్గరగానూ లేదు, ఎక్కడుండాలో అక్కడే ఉంది. ఆ దూరానికి మనం వెళ్ళి దగ్గరగా చేసుకున్నాం తప్ప ఆ దూరంగా ఉన్నది దగ్గరగానూ రాలేదు, ఈ దగ్గరగా ఉన్నది ఒకప్పుడు దూరంగా ఉన్నది కాదు. ఎంత గొప్పదైనటువంటి సాపేక్ష సిద్ధాంతం. ఇలాంటి మంత్రాలు వేదంలో వేల కొలది మనకి స్పష్టంగా విజ్ఞాన శాస్త్ర రహస్యాలని బోధించినవి కనిపిస్తాయి. వీటి అంతరార్థ సంభావన చేయకపోవడం చేత వేదాలని గురించి అర్థం చేసుకోలేకపోతున్నాం తప్ప ఈ యథార్థమైన భావనతో అంతరార్థ సంభావనని చేస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అందుకని ఆ వేదాలు ఏ దుర్మార్గుడైన రాక్షసుని చేతిలో పడి వాడి నోటిలో పడి పూర్తిగా దాని ఎందుండే ధర్మ విధానాన్ని కోల్పోతాయో, అంతేకాక దుర్వ్యాఖ్య పాలైపోయి, అపవ్యాఖ్య పాలైపోయి, కువ్యాఖ్య పాలైపోయి ఈ వేదాలన్నీ కూడా అనవసరాలు, అప్రయోజకాలు, నిరర్థకాలు, లోకంలో వ్యక్తుల్ని పాడు చేసేవి అనే తీరు ఆ విధమైన ప్రకటనకి గురి అయిపోతాయో అని భయపడినటువంటి శ్రీ మహావిష్ణువు వెంటనే చేపరూపాన్ని ఎత్తి కావాలని ఆ సోమకుణ్ణి పట్టుకుని వాణ్ణి పూర్తిగా వధించి వేదాలని తిరిగి తెచ్చాడు.
బ్రహ్మ నోట్లో వేదాలు లేకపోవడం కాదు, బ్రహ్మ తిరిగి వేదాలని చెప్పలేకపోవడం కాదు, బ్రహ్మ ద్వారా వీళ్ళందరూ నేర్చుకోలేకపోతారు అని కాదు. ఆ వేదాలు వాడి చేతిలో పడితే మన జీవితాలన్నీ తలకిందులవుతాయనేటటువంటి భయంతో తప్ప మరొక్కటి కాదు. అందుకే పెద్దలు చెప్తారు, అశ్వశస్త్రం శాస్త్రం వీణావాణీ నరశ్చ నారీచ పురుష విశేషం ప్రాప్తా భవంతి యోగ్య అయోగ్యాశ్చ. గుర్రాన్ని సరి అయినటువంటి రౌతుగాని పైన కూర్చుని నడిపాడా గమ్యస్థానానికి చేర్చగలుగుతుంది, చేర్చగలుగుతాడు, ఇద్దరూ చేరుతారు. అదే గుర్రాన్ని నడపలేనటువంటి వాడు రౌతుగా గుర్రం మీద కూర్చుని స్వారీ చేస్తే వాడు పడతాడు, గుర్రం గోతిలో పడుతుంది, దానికి కాళ్ళు విరగచ్చు, వీడికి కాళ్ళు విరగచ్చు, లేదా ఇద్దరూ ఇబ్బందికి గురి కావచ్చు. శస్త్రం, చేతిలో కత్తుందని అనుకుందాం. సరి అయినటువంటి వైద్యాన్ని తెలిసున్నటువంటి ఆ వైద్యుడు ఆ చేతితో కత్తిని పుచ్చుకుని స్వయంగా చక్కనైనటువంటి చికిత్స చేస్తే శస్త్రచికిత్స ఫలించి బ్రహ్మాండమైన గుమ్మడి పంటంటి బిడ్డ యువతలకి వస్తాడు. అదే దాని గురించి తెలియనటువంటి వాడు శస్త్రచికిత్సని ప్రారంభించినట్టయితే ఏం జరుగుతుందో మనకి తెలుసు. అలాగే శాస్త్రం యొక్క రహస్యాలని తెలుసున్నటువంటి వాడు, చిన్నప్పటి నుంచి దాని గురించిన సంస్కార విశేషాలు కలుగున్నటువంటి వాడు శాస్త్రానికి అర్థాన్ని చెప్పడం ప్రారంభిస్తే సరైన తీరులో అవగాహన అయి వ్యక్తులకి ఆనందం కలుగుతుంది. లేని పక్షంలో ఆ శాస్త్రం మీద అసహ్యం పుట్టి తాను చదవడు, మరొకరి చేత చదవనీయకుండా కూడా చేయగలడు. వీణావాణీ నరశ్చ నారీచ. వీణ కూడా అంతే. మ్రోగించగలిగినటువంటి తంత్రుల్ని మీటుతూ జాగ్రత్తగా మ్రోగించగలిగిన శక్తి ఉన్న ఆమె లేదా అతడు ఆ వీణని మోగిస్తే అద్భుతమైనటువంటి ధ్వనులని పరిగించి శరీరంలో ఉండే 72,000 నాడులని పునీతం చేయగలుగుతుంది, ఆరోగ్యవంతంగా చేయగలుగుతుంది, సరస్వతీదేవి శక్తిని ప్రవేశపెట్టగలుగుతుంది. అదే వీణని మోగించలేనటువంటి వాడు గాని చేస్తే ఆ అపధ్వని కారణంగా ఎవ్వడు ఆపమనే అంటారు తప్ప వీణాధ్వనికి తట్టుకోలేకపోతారు. వీణ మీద వస్తుందా నింద, అబ్బే వీణ సరిగా ఉండదండి అని. ఇదే విధంగా వాణి మాట కూడా అంతే. మాటని మృదువుగా, సంస్కారబద్ధంగా, నియమవంతంగా కాని మాట్లాడితే 100 మంది మనవాళ్ళు అవుతారు. మాటని సరి అయిన పద్ధతిలో కాని మాట్లాడకుండా రూక్షంగా, పరుషంగా, కఠినంగా మాట్లాడినట్టయితే ఆ మాట యొక్క పెళసరితనానికి పూర్తిగా మన వాళ్ళందరూ ఎదుటి వాళ్ళు అయిపోతారు. అందుకని ఆ విధమైన దుర్వ్యాఖ్య ఎక్కడ వేదానికి వస్తుందో అని భయపడిపోయిన శ్రీమన్నారాయణుడు గబగబా వేదాలని తెచ్చేశాడని. అలాగే మత్స్య, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ, చిట్ట చివరిదైన కల్కి అవతారాలని ఆ అంబరీషుడు నిజంగా ఎత్తవలసినటువంటి అవతారాల్ని ఈ శ్రీ మహావిష్ణువు ఎత్తాడు అంటే ఎంత గొప్పవాడు నిజానికి. పరమేశ్వరుడు ఎప్పుడూ ఏం చేస్తాడు అంటే భక్తుడైన వాడు పడబోయే కష్టాలని తాను భరించడానికి సిద్ధంగా ఉంటాడనే యథార్థం ఈ అంబరీష ఉపాఖ్యానం దగ్గర మనకు తెలుస్తుంది. ఇక రెండవది, భగవంతుని చక్రానికి పని చెప్పేటటువంటి ఎవడైతే ఉంటాడో, పని చెప్తే అటువంటి దానికి భాగవతుడు మాత్రమే రక్షణగా నిలవగలడు. మనం తప్పు చేశాం, భగవంతుడి చక్రానికి పని చెప్పించాం మనం, అప్పుడు మనల్ని రక్షించగలిగిన వాడు ఎవడంటే పరమేశ్వరుడు కాదు, పరమేశ్వర భక్తుడైన భాగవతుడే మనల్ని రక్షించాలి. అంతటి శక్తివంతుడు భాగవతుడు అనే యథార్థాన్ని తెలియచేస్తుంది ఈ కథ. తర్వాత ఏ చక్రం ధర్మమయమో ఆ ధర్మమయమైనటువంటి చక్రాన్ని ఆపగలిగిన శక్తి ఎవరికి ఉంటుంది అంటే ధర్మాన్ని చేసినటువంటి వాడు మాత్రమే ఆపగలడు. ధర్మం ఏ విధంగా రక్షింపబడాలి అంటే క్షమా ప్రార్థన చేత అని. తప్పయింది అని అంగీకరిస్తే చాలు, అది ధర్మం. ఆ పనినే చేశాడు దుర్వాసుడంతటి వాడు. తర్వాత ఎప్పుడూ భగవంతుడు ఓ అవకాశాన్ని ప్రసాదిస్తాడు. వీడి తప్పు చేశాడు, వీడిలో మార్పు వస్తుందా అని. అందుకోసమే చక్రాయుధాన్ని పంపి చంపించలేదు. చక్రాయుధం ఇతడు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళింది, నీళ్లలో మునిగితే నీళ్ల మీదే ఉంది, అక్కడి నుంచి పర్వతాల మీదకి వెళితే పర్వతాల మీదకి వచ్చింది, వెంటపడింది తప్ప చంపల. అనుకున్నాను నిన్నటి రోజున సుదర్శనాయుధానికి తిరుగుండదు కదా, దుర్వాసుడు తల ఎలా మిగిలింది అని. అంటే అవకాశాన్ని ఇస్తున్నాడు పరమేశ్వరుడు, నిన్ను నువ్వు మార్చుకో. ఆ మార్పుకి లోనైనటువంటి దుర్వాసుడు పాదాల మీద పడి క్షమార్పణ వేడాడు కాబట్టి మార్పుని తెచ్చుకున్నాడు అని అర్థం. మనం కూడా పరమేశ్వరుడికి అపచారాన్ని చేస్తే ఏమనడు మొట్టమొదటిసారి, రెండోసారి ఏమనడు, మూడోసారి ఏమనడు, తరువాత చక్రాన్ని పంపిస్తాడు. ఓ కష్టం వస్తుంది మనకి, ఆ కష్టం సుదర్శన చక్రమే నన్ను వెంబడిస్తూ ఉంటుంది. అప్పుడు మనం తప్పుని అంగీకరించామా, మనలో మార్పుని తెచ్చుకున్నామా, ఆ చక్రాయుధాన్ని ఉపసంహరింపజేస్తాడు. తప్పు ఎవడి విషయంలో చేశామో వాడికి తప్పయిందని క్షమార్పణని చెప్పించేలా చేస్తాడు, చేసి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి భగవంతుడికి అపచారం చేసిన దానికంటే భగవంతునికి యథార్థమైన భక్తుడైన భాగవతునికి గాని అపచారాన్ని చేస్తే అది మరింత శిక్షాప్రదమైనటువంటి శిక్షని ఇయ్యగలిగినటువంటి నేరమని కార్తీక పురాణం మహాద్భుతమైనటువంటి విశేషాన్ని చెప్తుంది. చివరగా చెప్పదలిచిన రహస్యం ఏమంటే, లోకంలో ఏ పనినైనా సాధించగలిగినటువంటి వాడు మెత్తగా మాట్లాడేటటువంటి వాడు, సాత్విక పూర్వకమైన సంభాషణ చేయగలిగిన వాడే తప్ప కోపం సర్వ విఘాతుకం, కోపాన్ని ఎవడైతే ధరించి కార్యాన్ని పూర్తిగా నెరవేర్చుకుందామని అనుకుంటున్నాడో వాడి కోపం వాడి పనిని పూర్తిగా ధ్వంసం చేస్తుంది, అది కార్య సాధకం కాదు అని ఆలోచన స్పష్టంగా మనం అర్థం చేసుకునేలా చేస్తుంది కదా. ఎప్పుడూ కూడా పరీక్ష ఎవరి మీదనైనా చేయొచ్చు, కానీ భగవత్ భక్తులైనటువంటి వాళ్ళ మీద చెయ్యొద్దు అనేది ఈ అంబరీష ఉపాఖ్యానం ద్వారా మనం తెలుసుకోదగినటువంటి పరమ రహస్యం. ఏ దుర్వాసుడు అంబరీషుడనే పేరు కలిగిన భగవత్ భక్తుని మీద ఈ విధమైన పరీక్ష చేశాడో, ఆ పరీక్ష కారణంగా ఎంతటి ఇబ్బందిని పడ్డాడో, దుర్వాసుడి కథ అనగానే ఈ విధంగానే చెప్పుకునేలా చేసుకున్నాడో అది మనం గమనిస్తే భగవద్భక్తుడికి ఎప్పుడూ పరీక్ష పెట్టకూడదనే యథార్థం ఈ చిన్ని కథ ద్వారా భూతద్దంలో ప్రపంచమంత ఎత్తుగా మనకు కనిపిస్తుంది. ఇంతటి ఉత్తమ విశేషాన్ని వ్యాసుడు చెప్పి ఆ మీదటి కథని రేపటి రోజున కార్తీక పురాణంలో అందుకోబోతున్నాడు. నేటికి స్వస్తి.